తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ. ఈరోజు రాష్ట్రంలో దేశంలో మేజర్ సమస్య ఏంటంటే ల్యాక్ ఆఫ్ స్కిల్స్, అంటే నైపుణ్యాలు లేకపోవడం. సో ఫీజు రియంబర్స్మెంట్ పథకం వచ్చిన తర్వాత 2008 నుంచి మనకు ఫీజు రియంబర్స్మెంట్ పథకాలు నడుస్తున్నాయి కదా. ఎప్పుడైతే ఫీజు రియంబర్స్మెంట్ పథకం వచ్చిందో డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఆగస్టు నెలలోనే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సో మనకి మున్సిపల్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ఈ స్కావెంజర్స్, సో రోడ్లు ఊడ్చేవాళ్ళు, డ్రైనేజ్ క్లీన్ చేసే వాళ్ళ పోస్టుల కోసం 15,000 రూపాయల నెలకు వేతనం ఇస్తాం. సో దీనికోసం మీరు అప్లికేషన్స్ పెట్టుకోండి అంటే సో జస్ట్ ఒక 10 నుంచి 15 వేల పోస్టుల కోసం 2 నుంచి 3 లక్షల అప్లికేషన్స్ వచ్చినాయి. దానిలో డిగ్రీ, పీజీ అండ్ పిహెచ్డి చేసిన క్యాండిడేట్స్ కూడా ఉన్నారు. దీనికి కారణం ఏంటి? హై క్వాలిఫైడ్ పర్సన్సే, వాళ్ళ స్కిల్స్ లేకపోవడం, సో నైపుణ్యాలు లేకపోవడం. స్కిల్స్ అంటే ఏమేమి వస్తాయి? టెక్నికల్ స్కిల్స్ మాత్రమే కాదు, లాంగ్వేజ్ స్కిల్స్ లేకపోవడం, టెక్నికల్ స్కిల్స్ లేకపోవడం, మేనేజ్మెంట్ స్కిల్స్ లేకపోవడం, ఇవన్నీ ఒక పెద్ద సమస్య. అందుకే కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా 2015లో స్కిల్ ఇండియా మిషన్ అనే దాన్ని స్టార్ట్ చేసింది. అంటే గ్రామీణ ప్రాంతాలు, ఇతర ప్రాంతాల్లో ఉన్న పాఠశాలల నుంచే విద్యార్థులకి పంచి స్కిల్స్ నేర్పించుకుంటూ రావాలి. దాన్ని విరాట్ కోహ్లీ, సచిన్ టెండూల్కర్ అండ్ తర్వాత వచ్చేసి అనుష్క శర్మ ఇలాంటి వాళ్ళందరూ బ్రాండ్ అంబాసిడర్స్గా పనిచేస్తున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వమే చొరవ తీసుకొని సో ఒక స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం అనేది సో తెలంగాణలో జరుగుతుంది. సో దీనికోసం మనకి 57 ఎకరాలలో 100 కోట్ల వ్యయంతో సో నిర్మించాలని ప్రభుత్వం తలపెట్టింది.